చూడండి, యేసు ప్రభు ఇక్కడ ముగ్గురు స్నేహితుల గురించి మనం చెప్పారు. ఆయన ముగ్గురు స్నేహితులు, అందులో ఒక స్నేహితుని దగ్గరికట ఒక ఆయన అర్ధరాత్రి వచ్చాడట. ఏ సమయంలో వచ్చాడు? అర్ధరాత్రి వచ్చి ఏమడుగుతున్నాడంటే, నాకు 3 రొట్టెలు కావాలని అడిగాడు. 3 రొట్టెలు, I need 3 loaves of bread. ఎప్పుడు వచ్చాడు? అర్ధరాత్రి వచ్చాడు. ఇప్పుడు అర్ధరాత్రి వచ్చి అడిగాడు కాబట్టి ఆ స్నేహితుడు ప్రయాణ మార్గంలో వచ్చి ఉన్నాడు, అతని దగ్గర ఏమీ లేదని చెప్పిన ఎడల అతడు మాటి మాటికి అడగడం వలన అతను పొందుకున్నాడని. ఈ ముగ్గురు స్నేహితుల యొక్క ఉపమానం ఎలా ఉంటుందంటే, ఒక ఆయన వచ్చి ఒక స్నేహితుడిని అడుగుతాడు, అతని దగ్గర లేవు కాబట్టి అతను మరొక స్నేహితుని దగ్గరికి వచ్చి అడుగుతాడు, నాకు స్నేహితుడు వచ్చాడు రొట్టెలు కావాలని. ఈ ఫైనల్గా అడగబడుతున్న ఆ వ్యక్తి తన ఇంటిలో పిల్లలు నిద్రపోతున్నారు, అది సమయం కాదని తెలిసినప్పటికీ కూడా ఆ ఎదుట నిలబడిన వ్యక్తి మాటి మాటికి అడగడం వలన అతను కావలసినవన్నీ ఏం చేశారట, ఇచ్చి పంపించాడని. ఏ కాంటెక్స్ట్లో యేసుప్రభు ఈ మాట చెప్పారు అంటే, ఆ ఉపమానం చెప్పగానే యేసుప్రభు వాడిన మాట ఏంటో తెలుసా? ఆ క్రింద వచనం చదువుతున్నాం ఇప్పుడు చూడండి, లూకా సువార్త 11వ అధ్యాయం 9వ వచనం.
అటువలే మీరును అడుగుడి.
అటువలే, అది ఆ మాట అండర్లైన్ చేసుకోండి. ఎటువలే అడగాలి మీరు కూడా, అటువలే. ఇప్పుడు అటువలే అడగండి అంటే ఎటువలే అని ప్రశ్నించుకుంటే పైన ఉంది సిగ్గుమాలి మాటి మాటికి ఏం చేశాడట, అడిగాడట.
సిగ్గుమాలి
అలాంటి అనుభవం మనలో ఉందా? ప్రార్థనలో కన్సిస్టెన్సీ ఉందా మనలో? మాటి మాటికి అడగగలుగుతున్నామా దేవుని దగ్గరికి వచ్చి? కొంతమంది ఒకసారి అడిగేసి ఇంకా అడిగేసి నేను దులుపుకుని వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాదట. మత్తయి సువార్త 7:7లో మాట ఉంటుంది, మనందరికీ తెలుసు కదా, అడుగుడి మీకు, చెప్పాలి గట్టిగా, అందరూ చెప్పాలి, అడుగుడి మీకు, వెదకుడి మీకు, తట్టుడి మీకు.
అడుగుడి మీకు ఇయ్యబడును, ఇయ్యబడును.
వాస్తవానికి మూల భాషలో రాయబడిన మాట ఎలా ఉంటుంది తెలుసా? అడుగుడి మీకు ఇయ్యబడునని ఆ డైరెక్ట్ వర్డ్ తెలుగులో రాశారు, కానీ మూల భాషలో పొందేంత వరకు అడగండి అన్నాడు. Praise the Lord. ఎప్పుడు దాకా అడగాలట? పొందేంత వరకు అడగాలి. ఒక ఆశీర్వాదం కోసం పోరాడుతున్నప్పుడు దేవుని సన్నిధిలో పొందేంత వరకు అడగమని దేవుని వాక్యంలో రాయబడింది. అటువలే మీరు కూడా అడగండి, మాటి మాటికి అడగండి. ఒకవేళ మాటి మాటికి మనుషుల్ని అడిగితే వాళ్ళు ఇబ్బంది పడతారేమో, లేదా నేను తక్కువగా చూస్తారేమో, కానీ దేవుడు అలాంటి వాడు కాదు. మాటి మాటికి అడగడం ద్వారా దేవుడు మనకు సహాయం చేసే దేవుడు ఆయన. ఆ స్నేహితుడు తన బిడ్డలతో నిద్రిస్తున్న ఆ సమయంలో స్నేహితుడు మాటి మాటికి అడిగాడని చెప్పి లేచి తనకు కావాల్సిన ఇచ్చాడు. ఒక ఆర్డినరీ ఫ్రెండ్, ఒక సామాన్య స్నేహితుడే తన ఎదురుగా నిలబడిన తన స్నేహితుని కోసం ఆ టైంలో వచ్చినప్పటికీ కూడా అంత సహాయం చేయగలిగితే మన దేవుడు ప్రాణమిచ్చే స్నేహితుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మన కోసం ప్రాణం పెట్టిన మంచి మిత్రుడు ఆయన. మాటి మాటికి అడగడం ద్వారా దేవుడు మనకు మేలు చేస్తాడు.